టేస్టీగా ఉండే టమాటా కర్రీ చేద్దాము ఇప్పుడు మనము. దీనికి కావాల్సినవి టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. మిగతాయన్నీ మన ఇంట్లో ఉండేటివి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొంచెం శనగపప్పు వేసుకొని కొంచెం మంచిగా వేంపుకోవాలి. ఎండుమిరపకాయ కొంచెం కలర్ మారే వరకు మనం వేంపుకుందాము. వేంపుకొని ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొంచెం పుదీనా వేసుకుందాము. పుదీనా వేసుకొని మేము పుదీనా ఎప్పుడైనా సరే పచ్చివాసన పోవాలి, కూర కూడా టేస్టీగా ఉంటుంది. చక్కగా పచ్చివాసన పోయే వరకు వేంపుకున్నాక పచ్చిమిరపకాయలు ముక్కలు చేసుకొని వేసుకోవాలి. మధ్యలోకి చీల్చి వేసుకొని పచ్చిమిరపకాయలు చక్కగా నూనెలో ఫ్రై అవ్వాలి. అప్పుడు మన కూర కూడా టేస్టీగా వస్తుంది. మనకు కారం అంతా కూరకు పడుతుంది. కచ్చా పిచ్చగా దంచుకుని అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని కొద్దిగా కలుపుకోవాలి. పచ్చివాసన వేయించండి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకుందాం మనం ఇప్పుడు దీంట్లో. పసుపు వేసుకొని తర్వాత కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగుతాయి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగినాక టమాటా ముక్కలు కూడా వేసుకొని చక్కగా కలుపుకుందాం. కలుపుకొని మనం ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి సిమ్మంట పెట్టి దాన్ని చక్కగా వేంపుదాం. చూడండి, ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని టూ మినిట్స్ దీన్ని వేంపుదాం. చూడండి ఎంత చక్కగా మగ్గిపోయిందో టమాటా అంతాను, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో మనము కారము, తగినంత ఉప్పు వేసుకొని మంచిగా చక్కగా కలుపుకుందాము. తర్వాత దీంట్లో కొంచెము మెంతి పొడి, ఎండు కొబ్బరి, ధనియాల పొడి, కొంచెం కచ్చాపిచ్చగా చేసిన జీడిపప్పు వేసేసి కూరంతా చక్కగా కలుపుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి ఈ కర్రీకి. చేసుకోవచ్చు పర్లేదు, ఎప్పుడు రోజు తినం కదా. ఇలా వేడివేడిగా తింటున్నప్పుడు కొంచెం ఆయిల్ వేసి ఎక్కువ వేసామనుకోండి సూపర్ టేస్ట్గా ఉంటుంది. దీన్ని మళ్ళీ ఒక రెండు నిమిషాలు సన్న సెగ మీద మగ్గనిద్దాము. చూడండి ఎలా మగ్గిపోయిందో, కూరంతా చాలా టేస్టీగా ఉంటుంది, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసి స్టవ్ బంద్ చేసేసుకుందాము. చూడండి వేడి వేడి టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెం అన్నం తీసుకొని వేడి వేడి అన్నంలో టమాటా పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలా కలుపుకొని అప్పటిదప్పుడు తిన్నామనుకోండి సూపర్ టేస్ట్ అదిరిపోతుంది. లోకాం సమస్తాం సుఖినో భవంతు.